Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇన్ని సంవత్సరాలు మంచిగా ఉన్నది ఇప్పుడు చెడుగా మారింది. దానిని రాజేంద్ర ఎలాగైనా సాల్వ్ చేస్తాడు. దాని గురించి నేను ఆలోచించవలసిన పని లేదు. ఇక నా బిజినెస్ అంటావా, దానిలో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి కదా, అలా బిజినెస్ లాస్లోనికి వెళుతుంది. ఎప్పుడూ లాభాలే కాదు, అప్పుడప్పుడు ఇలా నష్టాలు కూడా చూస్తేనే కదా జీవితంలో తీపి చేదు రుచి తెలిసేది. జరిగేదేదో జరిగింది, ఏముంది, దానిని ఎలా పైకి తీసుకుని రావాలో నా కొడుకు నేత్రకు బాగా తెలుసు అని చిరునవ్వుతో చెప్పాడు కొడుకు మీద ఉన్న గట్టి నమ్మకంతో మహేంద్ర రాహుల్కి. అబ్బో, బావకి బెస్ట్ ఫ్రెండ్ మీద గట్టి నమ్మకమే ఉంది, ఇలానే ఉండాలి ఈ నమ్మకం, లేకపోతే మేము చేసే ఈ దుర్మార్గాలు బయటపడిపోవు అని మనసులో అనుకొని, నువ్వు చెప్పింది నిజమే బావా, నేత్ర తను అనుకున్న పనిని సాధిస్తాడు, అలానే కంపెనీని కూడా ఖచ్చితంగా పైకి తీసుకొని వస్తాడు. ఎక్కడో నష్టాల్లోనికి అడుక్కు వెళ్ళిపోతున్న నా కంపెనీనే ఇప్పుడు పైకి తీసుకొని వచ్చాడు. అటువంటి వాడు ఇలా పుకార్లతో పుట్టుకు వచ్చిన మాటల ద్వారా కంపెనీ డల్ అయిపోతే దానిని అలా వదిలేస్తాడా ఏంటి? ఖచ్చితంగా హై పొజిషన్కి తీసుకొని వస్తాడు అని నవ్వుతూ అన్నాడు రాహుల్. ఆ మాటలకి కొడుకు గురించి రాహుల్ అంత గొప్పగా చెబుతూ ఉండటంతో మురిసిపోతూ ఛాతి ఉప్పొంగటంతో చిన్న నవ్వు నవ్వారు మహేంద్ర. అలా ఇద్దరు రాజకీయాల గురించి, అలానే ఇప్పుడు స్ప్రెడ్ అవుతూ ఉన్న న్యూస్ గురించి, తమ బిజినెస్ల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు ఒకదాని తర్వాత ఒకటి. సాత్వికను డైరెక్ట్గా నేత్ర ఒక గుడికి తీసుకుని వెళ్ళాడు. సాయంకాలం అవటంతో గుడి పెద్దగా రష్ ఏమీ లేదు. నార్మల్గా తక్కువ మంది జనంతో ప్రశాంతంగా చల్లగా వచ్చి మొహానికి తగిలే పిల్లగాలి మనసుకు ప్రశాంతతను కలిగిస్తూ ఉంది. చిన్న చిరునవ్వుతో గుడి లోపలకు ఎంటర్ అయ్యి అక్కడే దేవుడి దర్శనం చేసుకుని ఒక పక్కగా ఇద్దరూ కూర్చున్నారు ప్రసాదం తింటూ. సాత్విక ప్రసాదాన్ని తింటూ, ఇప్పుడు చెప్పు బావా, నాకు ఏదో సర్ప్రైజ్ అని చెప్పావు, కానీ సర్ప్రైజ్ ఇవ్వకుండా ఇలా గుడికి తీసుకొని వచ్చావేంటి? గుడిలో ఉన్న దేవుడిని చూపించడమేనా నువ్వు నాకు ఇచ్చే సర్ప్రైజ్ అని నవ్వుతూ అన్నది. నీ పక్కనే నేను దేవుడిగా ఉండగా మరొక దేవుడితో నీకేంటే పని? అయినా ముందు ఈ దేవుడి దర్శనం కావాలి నీకు, ఆ తర్వాతే ఏ దేవుడైనా అంటూ గర్భగుడిలో ఉన్న స్వామిని చూస్తూ చిరునవ్వుతో అంటున్న వాడు కూడా సాత్విక చిరుకోపంగా చూడటంతో అదే అదే అని తడబడుతూ దేవుడిలా ఫోజ్ పెట్టి ఆశీర్వదిస్తున్నట్లుగా చేతిని ముందుకు చాపాడు నేత్ర.
చాలు చాలు బావా, ఇప్పటికే చాలా బిల్డప్ ఇచ్చావు, ఎక్కువైపోయినట్లు నీకు అనిపించటం లేదు. నీ గురించి నువ్వు చాలా చెప్పేసుకుంటున్నావు, అసలు విషయం ఏంటో చెప్పు అని సాత్విక అంటూ ఉన్న సమయంలోనే, ఏంటి నేత్ర నన్ను ఇక్కడ గుడికి రమ్మని పిలిచావు అని కూతురు స్తంభం చాటున ఉండటంతో కనపడక రమ్యకి నేత్ర మాత్రమే కనిపించటంతో నేత్రని అడుగుతుంది. అప్పటి వరకు గలగలా మాట్లాడుతూ ఉన్న సాత్విక కాస్త తన తల్లి గొంతు వినగానే ఒక్కసారిగా మౌనంగా మారిపోయింది. రాత, నీకోసమే నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, నాతో పాటు ఇంకొకరు కూడా అంటూ స్తంభం పక్కగా ఉండి నిలబడిన తన అత్త చేతిని పట్టుకుని తన పక్కకు తీసుకున్నాడు. అప్పుడే పక్కనే ఉన్న సాత్విక కనపడటంతో బాధ కోపం కలగలిసి సాత్విక వైపు చూసింది రమ్య. సాత్విక మాత్రం తన తల్లిని చూస్తున్నందుకు ఎంతో ఆనందం. ఆ ఆనందం ఎలా చూపించాలో తెలియక కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చేస్తూ ఒక అడుగు ముందుకు వేసి అమ్మ అంటూ తన తల్లిని హత్తుకోవటానికి చేతులు రెండూ చాపింది. కానీ రమ్య మాత్రం సాత్విక వైపు చాలా కోపంగా చూసి ఫేస్ పక్కకు తిప్పుకొని, నేత్ర, నువ్వు నన్ను గుడికి రమ్మని ఎందుకు పిలిచావో ఆ విషయం మాత్రమే చెప్పు. నేను నీకోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వేరే ఎవరైనా పలకరిస్తే పరామర్శించటానికి కాదు, అలానే వారిని దగ్గరకు తీసుకొని హత్తుకొని ప్రేమ కబుర్లు చెప్పటానికి కాదు అని కటువుగానే మాట్లాడింది రమ్య. తాను మాట్లాడిన మాటలకే తన తల్లి ఈ విధంగా మాట్లాడుతుంది అని తెలిసిన సాత్విక కూడా కన్నీళ్లతో తన తల్లి వైపు చూస్తుంది. హబ్బా, ఈ తల్లి కూతుర్ల మధ్యలో నేను నలిగిపోతున్నాను అని తల కొట్టుకొని సాత్వికను కూర్చోబెట్టి అలానే తను సాత్విక పక్కన కూర్చుంటూ తన పక్కన తన అత్తను బలవంతంగా కూర్చోను అంటున్నా సరే కూర్చోబెట్టాడు. అక్కడ ఉండటమే ఇష్టం లేనట్లుగా బిహేవ్ చేస్తున్నారు రమ్య. సాత్వికను అలా చూస్తుంటే తనకు చాలా కష్టంగా ఉంది. మనసులో ఒక రకమైన చిన్న ఆనందం ఉన్న కూతుర్ని చూస్తున్నందుకు. ఏంటత్తా, ఈ అల్లుడితో ఉండటం కూడా నీకు ఇష్టం లేదా? నీ కూతురు నిన్ను వెళ్ళిపోమ్మన్నా నేను వెళ్ళిపోమ్మనలే, ఎందుకంటే నువ్వు నా ఫేవరెట్ అత్తవి, అమ్మ తర్వాత అమ్మవి, మరి నేను నిన్ను వదులుకుంటానా? నా కోసమైనా కొంచెం నవ్వొచ్చు కదా అని సీరియస్గా ఉన్న తన అత్త ఫేస్ మీద ఉన్న రెండు పెదవులను సాగదీస్తూ అన్నాడు. అతి కష్టంగా బాధలో నుంచి వస్తున్న కన్నీళ్లకు బయటకు రానివ్వకుండా కోపాన్ని బయటకు చూపిస్తూ పెదవులు చిన్నగా సాగదీస్తుంది. అందులో స్వచ్ఛమైన నవ్వు లేదు. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని బాధ, అంతకు మించి కోపం.
అత్త, ముందు నేను నీకు ఒక విషయం చెప్పాలి అంటూ రమ్య చేతిని సాత్విక చేతిని కలిపాడు. సాత్విక ఆనందంగా తన తల్లి స్పర్శను అనుభవిస్తుంటే రమ్య మాత్రం కోపంగా తన చేతిని వెనక్కి తీసుకోవాలి అని ట్రై చేస్తుంది. కానీ మధ్యలో ఉన్న నేత్ర రమ్య చేతిని వెనక్కి తీసుకొనివ్వలేదు. గట్టిగా పట్టుకున్నాడు వాళ్ళిద్దరిని. అత్త, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు వింటావా లేదా అని సీరియస్గానే అన్నాడు. నువ్వు చెప్పింది వింటా, కానీ మేమే వద్దు, మేము ఎవరమో తెలియదు, మాతో సంబంధమే లేదు అన్న వాళ్ళతో నేను మాత్రం చేతులు కలపను అని కోపంగా చెప్పి తన చేతిని వెనక్కి తీసుకుంది రమ్య. సరిపోయింది అని తల కొట్టుకుని, సరే సరే చేతులు కలపొద్దులే, ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ విన్న తర్వాత ఏకంగా ఒకరిని ఒకరు గుండెల్లోనే హత్తుకోండి, అదైతే కరెక్ట్గా ఉంటుంది అని అన్నాడు. తన తల్లిని అక్కడకు తీసుకుని వచ్చి వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగించాలని ట్రై చేస్తున్న నేత్ర మీద సాత్వికకు మరింత ప్రేమ పెరిగితే రమ్య మాత్రం ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది. సాత్విక గురించి మాట్లాడుతున్నాడు అని అర్థమే. అత్త, జరిగిన దాంట్లో సాత్విక తప్పేమీ లేదు, ఏదైనా ఉంది అంటే అది నాది, ఎందుకంటే నేను తనతో అలా మాట్లాడించా కాబట్టి తను అలా మాట్లాడింది అని నింద తన మీద వేసుకున్నాడు నేత్ర. ఏం మాట్లాడుతున్నావు నేత్ర, నువ్వు చెయ్యటమేంటి అన్నట్లుగా రమ్య చూస్తే బావ ఎందుకు ఇప్పుడు ఉన్నట్టుండి ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని తెలియని అయోమయంలో సాత్విక చూసింది నేత్ర వైపు. అత్త, మా ఇద్దరి పెళ్ళి అనుకొని ఒక రకమైన సంఘటన స్థితిలో జరిగిపోయింది. దానికి కారణాలు ఏంటి అని ఇప్పుడు నేను నీకు వివరంగా చెప్పలేకపోవచ్చు, కానీ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నీకు చెబుతాను. దాని గురించి మాత్రం ప్లీజ్ నువ్వు నన్ను అడగొద్దే. కానీ పెళ్ళి జరిగిన తర్వాత సాత్విక చాలా బాధపడింది తెలుసా. అమ్మా నాన్న లేకుండా నా పెళ్ళి జరిగిపోతుంది, నా పెళ్ళి మీద వాళ్ళిద్దరూ ఎన్ని ఆశలు పెట్టుకున్నారో తెలుసా. అమ్మ అయితే అన్ని చీరలు కొనాలి, ఇన్ని నగలు కొనాలి, ఈ విధంగా కూతురుని అలంకరించాలి, ఇలా పెళ్లి చేయాలి అంటూ నాకు ఎప్పుడు ఎన్నో మాటలు చెప్పేది. కానీ ఇలా మనం పెళ్లి చేసుకుంటే వాళ్ళు అసలు అన్ని అడియాసలు చేసినట్లు అవుతుంది కదా అని ఎంతో బాధపడింది. పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి అత్తవారింటికి రావాలి, కానీ నేను నీతో పాటు రాను, అమ్మా నాన్నకు తెలిస్తే బాధపడతారు, మన పెళ్లి జరిగినట్టుగా కూడా ఎవరికీ తెలియటానికి వీల్లేదు, నేను అమ్మ దగ్గరకు వెళ్ళిపోతాను అని సాత్విక అన్నది. కానీ నేనే ఇప్పుడే ఇలా మాట్లాడుతుంది, పెళ్లి జరిగింది, రేపు నిజంగా పెళ్లి జరిగితే తాను నాతో పాటు వస్తుందా లేదా అని ఒక చిన్న భయం నాలో పట్టుకుందత్తా.
అని అన్నాడు నేత్ర. నేత్ర చెప్పేది శ్రద్ధగా రమ్య వింటుంది. కానీ ఎందుకు బావ ఈ విధంగా చేస్తున్నాడు? అక్కడ జరిగింది ఇది కాదు కదా, ఇక్కడ చెప్పేదానికి ఏమాత్రం పొంతన కుదరటం లేదే. బలవంతం పెళ్ళి నేను చేస్తే ఇప్పుడు బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు, అంత నింద అంతా తన మీద వేసుకుంటున్నాడు అని ఆలోచనలో మునిగిపోయింది. అందుకే అత్త నేను స్ట్రిక్ట్గా తనకు చెప్పాను, మనిద్దరికీ ఇప్పుడు పెళ్లి జరిగింది, నీ మెడలో తాళి నేను కట్టాను కాబట్టి నువ్వు నా భార్యవి, నా ఇంటికి నాతో పాటుగా నా భార్యగా వస్తే రా, లేదు అంటే ఇక నన్ను మర్చిపోయి నీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపో. నీ తల్లిదండ్రుల మీద ప్రేమ మాత్రమే నీకు ఉంది అనుకుంటే నేను కట్టిన నీ మెడలో తాళిని తీసేయి అంటూ బలవంతంగా తన మెడలో ఉన్న తాళిని నేను తీసేయాలి అని చాలా ట్రై చేశాను. కానీ సాత్విక తాళికి ఉన్న విలువ తెలిసి అలానే నా మీద ఉన్న ప్రేమతో అలా ఆ తాళిని తన మెడలో నుంచి తీయలేకపోయింది. అప్పుడే నేను ఒక కండిషన్ పెట్టాను తనకి, నీ పేరెంట్స్తో నువ్వు మాట్లాడకూడదు, ఒకవేళ వాళ్ళు కూతురుగా నీ దగ్గరకు వచ్చినా నువ్వు వాళ్ళ కూతురుగా ప్రవర్తించకూడదు, అలా అయితేనే నా భార్యగా నా ఇంటిలో ఉండటానికి నీకు అర్హత అంటూ కండిషన్ పెట్టాను. పాపం సాత్విక నేను అలా చెప్పటంతో చాలా బాధపడింది, కన్నీళ్ళు కూడా పెట్టుకుంది. అలా వద్దు బావా వద్దు, నేను అలా చేయలేను, అమ్మా నాన్నని దూరం పెట్టలేను అంటూ నన్ను ఎంతో వేడుకుంది. కానీ ఆ క్షణంలో నాకు ఏమైందో ఏంటో మూర్ఖంగా ప్రవర్తించేశాను. అందుకే అప్పుడు సాత్విక మీతో అలా మాట్లాడింది, అది కూడా నా కోసం, లేకపోతే మీతో తను అలా మాట్లాడగలదా అంటూ సాత్విక వైపు నవ్వుతూ చూసి, అసలు మీ మీద తనకు ఎంత ప్రేమ ఉందో మీకు తెలియదా అత్త? నా మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఆ తాళికి ఉన్న విలువ బంధం ఎటువంటిదో తనకు తెలిసి ఆ తాళిని తన మెడలో నుంచి తీసివెయ్యలేక తల్లిదండ్రులుగా ఉన్న మిమ్మల్ని అన్ని మాటలు అని బాధ పెట్టింది. పాపం మీతో అలా మాట్లాడి 2 రోజుల పాటు తను సరిగ్గా ఫుడ్ కూడా తినలేదు, నిద్రపోయింది కూడా లేదు తెలుసా. కన్నీళ్ళే తనకి ఆహారంగా, తన బాధను బయటకు పంపించే ఆయుధంగా ఉండిపోయింది. తనని చూస్తుంటే నాకు చాలా పాపం అనిపించింది. నేను చేసింది ఎంత తప్పో నాకు అప్పుడు అర్థమైంది. ఇప్పుడు కూడా నువ్వు ఇక్కడికి వస్తున్నావు అని నేను తనకు అస్సలు చెప్పనే లేదు. చెబితే ముందే ఎగిరి గంతేసేది. కానీ తనకు సర్ప్రైజ్ ఇవ్వాలి, తన కళ్ళల్లో కనపడే సంతోషం చూడాలి, నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అని నేను ఆగాను. నన్ను క్షమించత్తయ్యా, నేను చేసింది తప్పే, కానీ పరిస్థితులు నన్ను అలా చేశాయి, ఎందుకో నాలో భయం పట్టుకుంది తెలియదు అని నేత్ర చెప్పటం ముగించటంతో రమ్య కోపంగా చూసింది. సాత్విక మాత్రం బాధగా ప్రేమగా తన భర్త వైపు చూసింది.